హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Rojarani మన వ్లాగ్స్. మన మీద కానీ మన ఇంటి మీద కానీ నరదిష్టి నరఘోష పడిందంటే ఆ ఇల్లంతా ఎంతో ప్రశాంతత కోల్పోతుంది. అలాగే ఇంట్లో మనుషులు మనసులు చికాకులతో నిండిపోతాయి, ఏమీ తోచదు, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు. ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను ఎంతో నష్టం వాటిల్లుతుంది. దీంట్లో అన్నిటిలో ఫలితం ఇంట్లో నరఘోష నరదిష్టి తగలటం వల్లనే. ఈ రోజుల్లో పక్కవారు బాగున్నారు అంటే అసలు చూసి ఓర్వలేని మనస్తత్వాలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీనికి ఒక చక్కటి పరిష్కార మార్గం ఉంది. ఈ విధంగా చేశారంటే ఇంట్లో ఉండే నరదిష్టి పోయి ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దీనికోసం మనం ఏం చేయాలంటే ముందుగా ఒక స్టీల్ ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలండి. అలాగే ఒక బౌల్లో సముద్ర ఉప్పు లేదా కళ్ళుప్పు తీసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక ఐదారు లవంగాలు కూడా మనం తీసుకోవాలండి. ఇంకా ఒక మచ్చలు లేని చక్కటి నిమ్మకాయ కూడా చక్కటి సైజులో ఒకటి మనకి తీసుకోవాలి. దీనికి మనము సున్నం కానీ లేకపోతే సర్ఫ్ సర్పు కూడా మనం వాడుకోవచ్చు. అలాగే కర్పూరం బిళ్ళలు కానీ అలాగే ముద్ద కర్పూరాన్ని కానీ తీసుకోవాలండి. ఒక వెలిగించుకోవటానికి ఒక సాంబ్రాణి కడ్డీ కూడా మనం తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా మనం ఏం చేయాలంటే ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకుని మనం ఈ ప్లేట్ని మనం ఖాళీ చేసుకోవాలండి. ఇవన్నీ మనం పక్కన పెట్టుకుని ప్లేట్ని ఖాళీ చేసుకుందాం. ప్లేట్ని ఖాళీ చేసుకునే ముందు ఈ నిమ్మకాయని నాలుగు బద్దలుగా మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నాలుగు వైపులా మనం మొత్తం కాకుండా హాఫ్ వరకు ఈ విధంగా నేను చూపించిన విధంగా చక్కగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న నిమ్మకాయని మనం జాగ్రత్తగా కట్ చేసుకున్న నిమ్మకాయల్ని మనం దీంట్లో మనం దిష్టి కోసం వాడే సముద్ర ఉప్పుని చక్కగా కూర్చుకోవాలండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా చక్కగా కూర్చుకుంటూ ఉండాలి. ఈ నరదిష్టి వల్ల పిల్లలు ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఈ పరిహారం మంగళవారం కానీ ఆదివారం కానీ గురువారం కానీ చక్కగా చేసుకోవచ్చు. అలాగే అమావాస్య తిథుల్లో చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అలాగే అమావాస్య ఆదివారం వచ్చిన రోజు చేసుకుంటే ఇంకా ఎంతో ఫలితాలు మనకి కలుగుతాయండి. ఈ విధంగా కళ్ళుప్పుని మొత్తం నిమ్మకాయలు మనం కట్ చేసిన దాంట్లో మొత్తం ఖాళీ లేకుండా మొత్తం కూర్చుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం కూర్చేసాను.
ఇలా ఉప్పు మొత్తం కూర్చేసిన తర్వాత మనం తీసుకున్న లవంగాయలు లవంగాయలు విరిగిపోకుండా ఉండాలి. తల ఉన్న లవంగాయలు మాత్రమే దీనికి పనికొస్తాయి. ఈ విధంగా మనం తీసుకుని నాలుగు లవంగాలను నాలుగు వైపులా చక్కగా ఈ నిమ్మకాయలో ఉప్పు మనం కూర్చాం కదా, వీటిల్లో చక్కగా మనం ఈ విధంగా అమర్చుకోవాలి. ఇలా నాలుగు వైపులా నాలుగు లవంగాలను నేను చూపించిన విధంగా చక్కగా అమర్చుకోండి. ఈ విధంగా అమర్చుకున్న ఈ నిమ్మకాయలో ఈ విధంగా నిమ్మకాయ, కళ్ళుప్పు, లవంగాలతో చేసే ఈ పరిహారం ఎంతో అద్భుతమైన ఫలితాలని మనకి కలగజేస్తుందండి. ఈ విధంగా చేసిన తర్వాత మనము ఈ ప్లేట్ని ఖాళీ చేసుకుందాము. ఈ విధంగా నేను ప్లేట్ మొత్తం ఖాళీ చేశాను. ఈ విధంగా ఖాళీ చేసుకున్న ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసాను. వాటర్ పోసిన ఈ వాటర్లో మూడు చిటికల పసుపు, ఈ విధంగా మూడు చిటికల పసుపును వేసుకోవాలి. ఈ నీళ్ళు ఎర్రగా రావటానికి మనం సున్నాన్ని కానీ లేకపోతే షర్పును కానీ యూజ్ చేసుకోవచ్చండి. నా దగ్గర సున్నం లేదు కాబట్టి నేను ఈ విధంగా మూడు చిటికలు షర్పుని యూజ్ చేసి ఈ విధంగా ఎర్రటి నీళ్ళను నేను రెడీ చేశాను. ఈ విధంగా చక్కగా కలిగి తిప్పుకుంటే మనకి దిష్టికి కావాల్సిన ఎర్ర నీళ్ళు మనకి సిద్ధమైపోతాయండి. ఈ విధంగా ఎర్ర నీళ్ళు సిద్ధమైన తర్వాత ఈ ఎర్ర నీళ్ళ మధ్యలో మనము మూడు గుప్పిళ్ళు సముద్రం ఉప్పును ఈ విధంగా ప్లేట్ మధ్యలో వేసుకోవాలండి. కొంచెం ఉప్పు ఎక్కువగా వేసుకుంటేనే మంచిది, వాటర్లో తడిసిపోకుండా. నిమ్మ అలాగే నిమ్మకాయ ఈ ఉప్పు పైన నిలవాలి కాబట్టి మనం కొద్దిగా ఎక్కువగానే యూజ్ చేసుకోవాలి. ఈ కల్లుప్పుని ఈ విధంగా నేను ఈ ప్లేట్ మధ్యలో ఎర్ర నీళ్ళల్లో వేసిన తర్వాత ఈ ఉప్పు పైన చిటికెడు పసుపు అలాగే చిటికెడు కుంకాన్ని వేసి నేను నిమ్మకాయని మధ్యలో ఈ విధంగా పసుపు కుంకాలు ఈ ఉప్పు మధ్యలో వేసిన తర్వాత నిమ్మకాయని ఈ ఉప్పు పైన యాడ్ చేయాలండి. ఈ విధంగా నిమ్మకాయని ఈ ఉప్పు పైన పెట్టి ఈ విధంగా మనము పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము హారతి కర్పూరం బిళ్ళలు కానీ లేదా ముద్ద కర్పూరం బిళ్ళలు కానీ దీనిపైన వేసి ఈ విధంగా చక్కగా వెలిగించుకోవాలండి. నేను ఈ విధంగా ముద్ద కర్పూరాన్ని ఈ నిమ్మకాయ మీద పెట్టి ఈ విధంగా సాంబ్రాణి కడ్డీతో ఈ హారతిని వెలిగించాను. మనం ఈ దిష్టి పరిహారాలు సాయంత్రం ఆరు గంటల తర్వాత మాత్రమే చేసుకోవాలండి. అప్పుడే ఎక్కువ ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఎక్కువగా చిరాకులు ఉంటే ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ విధంగా చేయడం వల్ల ఎంతో ఫలితం ఉంటుందో. ఈ పరిహారం చేయగానే ఇల్లంతా ప్రశాంతతతో నిండిపోతుంది. మనం ఉపయోగించే రాళ్ళు ఉప్పు, అదేనండి సముద్రం ఉప్పుతో దిష్టి పరిహారం మనం సాధారణంగా చేస్తూ ఉంటాము. ఇంకా ఎర్ర నీళ్ళు, సముద్రం ఉప్పు, నిమ్మకాయ లవంగాలతో చేసే ఈ పరిహారం ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. వెంటనే అద్భుతమైన ఫలితాలు మనకి కలుగుతాయి.
అలాగే లవంగాలు కాలుతున్నప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. అదేవిధంగా ఇల్లంతా తిప్పుతూ అన్ని మూలలు తిరిగిన తర్వాత ఇంటి గుమ్మం ముందు కూడా మూడు సార్లు క్లాక్ వైజు, అలాగే మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి దిష్టి తీసి ఆ తర్వాత ఇవన్నీ మనం బయట పారేయాలండి. ఎవరు తొక్కని ప్లేస్లో వేస్తే చాలా మంచిది. మనం ఏమైనా ఇంట్లో వస్తువులు కానీ ఏమైనా మనం కొనుక్కున్నాం అనుకోండి, అందరి కనుదృష్టి మన మీదే ఉంటుంది కాబట్టి కోలుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మనకు, మన కుటుంబానికి, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ప్రశాంతంగా ప్రశాంతత చేకూరుతుంది. ఈ పరిహారం చేయాలంటే ఖర్చు ఏమి ఉండదు కాబట్టి తక్కువగా ఈజీగా చేసుకుని మంచి ఫలితాలు పొందవచ్చు. ఒకసారి ఊరికే మనసు బాధ కలుగుతుంది, ఊరికనే అనారోగ్యం పాలవుతాము. అటువంటప్పుడు ఇలాంటి ఖర్చు తక్కువలో వారానికి ఒకసారైనా ఇలాంటి పరిహారం చేసుకుంటే ఎలాంటి ఫలితం వస్తుందో మీరు ఒకసారి చేస్తేనే తెలుస్తుంది. ఇలాంటి చక్కటి పరిహారాన్ని మీరు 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 కూడా చేసుకొని సుఖ సంతోషాలతో మీరు ఉండాలని నేను ఆశిస్తున్నాను.